Welcome to Oneindia Telugu. నిన్న జరిగిన సెమీఫైనల్ మ్యాచ్లో ఇండియాపై ఇంగ్లాండ్ జట్ కెప్టెన్ అయిన Jos Buttler ప్రశంసలు కురిపించారు. ఎందుకంటే ఆ కుల్దీప్ యాదవ్, అక్షర్ పటేల్పై Jos Buttler ఒక రకంగా అయితే ప్రశంసల వర్షాలకు వర్షం కురిపించాడు. సో ఏది ఏమైనా కూడా ఇండియాకు మేటి వరల్డ్లో టాప్ క్లాస్ స్పిన్నర్లు ఉన్నారు కాబట్టి ఇండియా జట్టు చాలా బాగా ఆడింది. అందుకే మేము సరిగ్గా ఆడలేకపోయామని కూడా చెప్పుకొచ్చారు. మరోపక్క చూసుకుంటే మాత్రము జరిగిన ఆ స్టేడియంలో ఎప్పుడైతే ఫస్ట్ బ్యాటింగ్ చేసిన జట్టు మాత్రమే గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని చెప్పాడు. కానీ రెండు వేల ఇరవై రెండులో మాత్రము ఫస్ట్ ఇండియా బ్యాటింగ్ దీని తర్వాత తర్వాత చేజింగ్ చేసి మేము గెలిచినట్లే అదేవిధంగా ఇప్పుడు కూడా చేద్దామని కూడా ఆ ఆలోచనతోనే మేము బ్యాటింగ్ ఎంచుకోలేదు, ఫీల్డింగ్ ఎంచుకున్నాము. కానీ మా ఆశలన్నీ అవియాశలయని కూడా చెప్పారు. సో ఏది ఏమైనా కూడా ఈ వన్ వరల్డ్ కప్లో మాత్రము Teamindia బౌలర్స్ మాత్రం అద్భుతంగా పర్ఫామ్ చేశారు. కానీ రెండు వేల ఇరవై రెండు బౌలర్స్కి రెండు వేల ఇరవై నాలుగు బౌలర్స్కి మాత్రం వ్యత్యాసం అయితే పూర్తిగా కనిపిస్తుందని చెప్పారు. సో మొత్తం మీద చూసుకుంటే మాత్రము ఈ టీ ట్వంటీ వరల్డ్ కప్లో మాత్రము బ్యాటర్లకు అనుకూలించిన పిచ్లపైన ఆడి కూడా కొంచెం మా జట్టు కొంచెం గర్వించదగ్గ పర్ఫార్మెన్స్ చేసిందని ఇంగ్లాండ్ కెప్టెన్ Jos Buttler చెప్పాడు. సో మొత్తం మీద చూసుకుంటే మాత్రం నూట డెబ్బై ఒకటి పరుగులకు వెళ్ళిన Teamindia ను మేము కొంచెం నూట యాభై నుంచి నూట యాభై ఐదు వరకు కట్టడి చేస్తే బాగుండేది. ఆ తర్వాత మేము చేతులకు దిగి కొంచెం పర్ఫార్మెన్స్ చేసినా కూడా కొంచెం బాగుండేది. కానీ అటు చూస్తే మాత్రము ఇండియాలో బూమ్రా కానీ, అక్షర్దీప్ కానీ, అలాగే కుల్దీప్ యాదవ్ కానీ, అక్షర్ పటేల్ కానీ అద్భుతంగా బౌలింగ్ చేసి మాకు ఎలాంటి అవకాశాలు కూడా ఇవ్వకుండా మ్యాచ్ను ఒకేసారి తమ రక తమ పక్కకు తిప్పుకున్నట్టు కూడా Jos Buttler వాళ్ళపైన ప్రశంసలు అయితే కురిపించారని చెప్పుకోవచ్చు. సో ఏది ఏమైనా కూడా వర్షం వచ్చి కూడా కొంచెం పిచ్చు అటు ఇటు అయినా కూడా మరీ ఇంత ప్రభావం ఉంటుందని కూడా అంచనా వేయలేకపోయినా కూడా Jos Buttler చెప్పాడు. సో ఒక మ్యాచ్ జరిగిన తర్వాత వర్షం రావడం వల్ల కూడా కొంచెం స్పిన్నర్లకు ఎక్కువ అవకాశాలు కల్పించిందని కూడా Jos Buttler వెల్లడించారు. సో ఏది ఏమైనా కూడా మొత్తంగా చూసుకుంటే మాత్రం నిన్న జరిగిన మ్యాచ్లో మాత్రము ఇంగ్లాండ్కు తనకు చెప్పుకోదగ్గ పర్ఫామ్ చేయలేదు. కాకపోతే రిమైనింగ్ మ్యాచ్లో అంటే సూపర్ ఎయిట్ల మ్యాచ్లో కానీ లీగ్ మ్యాచ్లో కానీ మా టీం మొత్తం బాగా పర్ఫామ్ చేసింది. కానీ నిన్న ఒక్క మ్యాచ్లో మాత్రం తడబడ్డామని కూడా Jos Buttler ఒప్పుకున్నాడు.